హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో నేను మీకు పండుమిర్చి గోంగూర పచ్చడి తయారీ విధానం చూపిస్తానండి. చాలా రుచిగా ఉంటుందండి ఈ పచ్చడి. ఇప్పుడు మనకి సీజన్ కదండి, పండు మిరపకాయలు వస్తున్నాయి కదా. సో ఒకసారి ఈ విధంగా నేను చెప్పిన ఈ కొలతలతోటి మీరు ట్రై చేయండి. పచ్చడి రుచి అయితే చాలా అమోఘంగా ఉంటుందండి. ఇది ఒక 6 నెలల వరకు ఫ్రెష్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఈ పచ్చడితో తిని చూడండి, నోటికి ఎంత కమ్మగా ఉంటుందో. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ తోటి షేర్ చేయండి. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా ఇలాగా గోంగూరని అయితే ముందుగానే క్లీన్ చేసి పెట్టుకోండి. ఇది వెయిట్లో వచ్చేసి ఒక 400 గ్రామ్స్ వరకు గోంగూర ఉంటుందండి. గోంగూరలో మనకి ఎక్కువ ఇసుక అదే డస్ట్ ఎక్కువగా ఉంటుంది. బాగా క్లీన్ చేసేసుకొని తడి మొత్తం కూడా పోయే విధంగా ఏదైనా ఒక పొడి క్లాత్ మీద వేసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఎండలో పెట్టకండి, జస్ట్ బాగా పక్కన పెట్టేసి ఎక్కడ కూడా తడి లేకుండా చూసుకోండి. అలాగే పండు మిర్చి కూడా తీసుకునేటప్పుడే ఈ విధంగా కాడలు ఉన్నాయి కదండి, కాడలతో సహా తీసేసుకోండి. అలాగే కాడలు ఉన్న కాయల్ని సెలెక్ట్ చేసుకోండి. అలాగే పట్టుకుంటే కాయ కూడా కొంచెం గట్టిగా ఉండాలి పండుమిర్చి. అలాంటి కాయలు అయితే పచ్చడికి చాలా బాగుంటాయండి. అలాగే వీటిని కూడా బాగా క్లీన్ చేసేసుకొని ఎక్కడా కూడా తడి లేకుండా ఫస్ట్ గోంగూరని పండుమిర్చిని అయితే రెడీగా పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉండే కడాయి ఒకటి పెట్టుకోండి. అందులోకి ఒక గరిట ఆయిల్ వేసుకోండి. శనగ నూనె అయితే టేస్ట్ బాగుంటుందండి పచ్చడికి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి గోంగూరను వేసుకోవాలి. ఫ్లేమ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ ఆయిల్లో గోంగూరని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టకండి. మూత పెట్టారంటే మళ్ళీ ఆవిరి వచ్చేసి మనకి ఆవిరి అనేది మనకి గోంగూరలోకి పడిపోతుంది. సో మూత లేకుండానే ఈ విధంగా కుక్ చేసుకోండి. కొంచెం మనకి దగ్గర పడిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదండి, చింతపండు తీసుకోండి. మనకి మీడియం సైజు నిమ్మకాయ ఉంటుంది కదండి, అంత సైజు చింతపండు అయితే సరిపోతుంది. ఇది గ్రామ్స్లోకి వచ్చేసి ఒక 20 నుంచి 25 గ్రామ్స్ వరకు చింతపండు ఉంటుంది. ఎక్కడా కూడా గింజలు కానీ ఈనెలు కానీ లేకుండా వేసేసుకొని ఈ విధంగా గోంగూరని చక్కగా ఈ విధంగా దగ్గరకు పడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ గోంగూర అలా ఉడికేటప్పుడే ఇలాగ పండు మిర్చిని అయితే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోండి. అందులోకి ఒక 20 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే మిక్సీ జార్ కూడా తడి లేకుండా చూసుకోండి. ఇప్పుడు ఇందులోకి కళ్ళుప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద స్పూన్ తోటి అయితే ఒక 5 స్పూన్లు తీసుకున్నానండి. ఇది వెయిట్లో వచ్చేసి ఒక 70 గ్రామ్స్ వరకు ఉంటుంది. చూసుకొని వేసుకోండి, మీరు అవసరమైతే తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం ఈ విధంగా కచ్చాపచ్చాగా ఉండే విధంగా పచ్చడిని అయితే ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనకి గోంగూర కూడా చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వేరొక చిన్న ప్యాన్ ఒకటి పెట్టుకొని అందులోకి 1 టీ స్పూన్ వరకు మెంతులు, అలాగే ఒక ముప్పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని మెంతులు చక్కగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోండి. లాస్ట్లో దించిపోయే ముందు ఈ విధంగా మరొక అర స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. మీకు ఆవపిండి ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. తర్వాత దీన్ని చల్లారిన తర్వాత మెత్తగా పౌడర్ లాగా చేసేసుకోండి. ఇప్పుడు ఈ మెంతిపిండి జీలకర్ర పౌడర్ చేసుకున్నాం కదా, దాన్ని పచ్చడిలోకి వేసేసుకోండి. ఇప్పుడు కంప్లీట్గా గోంగూర కూడా చల్లారిపోయి ఉంటుందండి. ఈలోపు చల్లారిన గోంగూరను కూడా కొంచెం కచ్చాపచ్చాగా ఉండే విధంగా ఈ విధంగా మిక్సీ పట్టేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం మనకి లైట్గా అక్కడక్కడ ఆకులుగా ఉన్నట్లుగా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ గోంగూర పేస్ట్ని కూడా ఈ పండు మిర్చి పేస్ట్లో వేసేసుకుని చక్కగా కలిసే విధంగా బాగా కలిపేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుందండి కన్సిస్టెన్సీ. దీన్ని అయితే ఒక 3 డేస్ వరకు పక్కన పెట్టేసి కొంచెం ఊరుతుందండి. అప్పుడు తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది. దీన్ని ఈ విధంగా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి 6 మంత్స్ పాటు ఫ్రెష్గా ఉంటుందండి. ఈ పచ్చడిని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు పెట్టుకోవచ్చండి. లేదంటే మీకు కావాలంటే ఒకేసారైనా తాలింపు పెట్టుకోవచ్చు. కానీ అప్పటికప్పుడు తాలింపు పెట్టుకుని తింటేనే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను కొంచెం పచ్చడికి తాలింపు పెట్టి చూపిస్తున్నాను చూడండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక 2 గరిటెల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఈ విధంగా ఎండుమిర్చి వేసేసుకొని ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోండి. లాస్ట్లో మీకు ఇష్టం ఉంటే ఈ విధంగా ఇంగువ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక 2 గరిటెల వరకు మనం తయారు చేసుకున్న పండుమిర్చి గోంగూర పచ్చడిని అయితే వేసుకుంటున్నానండి. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్లో ఆ పచ్చి వాసన పోయేంత వరకు ఒక్క 10 నిమిషాల పాటు చక్కగా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, చక్కగా ఉడికితే మీకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అది సరిగా ఉడకకపోయినా కూడా పచ్చి పచ్చిగా ఉండి టేస్ట్ అంతా బాగుండదు. ఇలాగా పచ్చడిని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు పెట్టేసుకొని అన్నంలో సర్వ్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.